Hi hello welcome to Mega nine box office. This is Akshaya. Ghattamaneni కుటుంబం నుంచి మరో వారసుడు హీరోగా ఎంట్రీ ఇచ్చేందుకు రంగం సిద్ధమవుతుంది. ఇంతకీ ఎవరంటారా? సూపర్ స్టార్ కృష్ణ పెద్ద కుమారుడు రమేష్ బాబు తనయుడు మహేష్ బాబు అన్నయ్య కొడుకు జయకృష్ణను హీరోగా లాంచ్ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. డైరెక్టర్ ఫిక్స్ అయ్యాడు. అలాగే భారీ చిత్రాల నుంచి నిర్మాత కూడా ఫిక్స్ అయ్యారని తెలిసింది. ఇంతకీ డైరెక్టర్ ఎవరు? మహేష్ బాబు ఏం చేయబోతున్నారు? సూపర్ స్టార్ ఫ్యామిలీ నుంచి ఈ వారసుడు ఎంట్రీని ఎలా ప్లాన్ చేశారు? సూపర్ స్టార్ కృష్ణ ఘట్టమనేని ఫ్యామిలీ నుంచి తన వారసుడిగా రమేష్ బాబును పరిచయం చేశారు. అయితే రమేష్ బాబు హీరోగా నటించారు, సక్సెస్ సాధించాడు. కానీ ఎక్కువ కాలం సినిమాలు చేయలేదు. ఆ తర్వాత నటనకు గుడ్ బై చెప్పి బిజినెస్ వైపు, ప్రొడక్షన్ వైపు వెళ్లారు. అయితే తన కుమారుడిని హీరోగా పరిచయం చేయాలి అనుకున్నారు రమేష్ బాబు. జయకృష్ణకు కూడా చిన్నప్పటి నుంచి సినిమాలంటే చాలా ఇష్టమట. ఆయనే దగ్గరుండి తన కొడుకుని లాంచ్ చేయాలి అనుకున్నారు. కానీ అది చేయకుండా, కొడుకు సక్సెస్ చూడకుండా రమేష్ బాబు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ బాధ్యతను సూపర్ స్టార్ మహేష్ బాబు తీసుకున్నాడని తెలిసింది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారట. ఇంతకీ జయకృష్ణ హీరోగా నటించే తొలి సినిమాకు దర్శకుడు ఎవరంటే ఆర్ఎక్స్ హండ్రెడ్, మహాసముద్రం, మంగళవారం చిత్రాల దర్శకుడు అజయ్ భూపతి అని సమాచారం. మరి నిర్మాత ఎవరంటే ఎంతో మంది నటవారసులను పరిచయం చేసిన సుప్రసిద్ధ నిర్మాణ సంస్థ వైజయంతి మూవీస్ అధినేత అశ్వనదిత్. ఇప్పటికే కథ ఓకే అయిందని, స్క్రిప్ట్ తయారు చేసే పనిలో ఉన్నారని టాక్ వినిపిస్తుంది. ప్రస్తుతం మహేష్ బాబు తన సినిమాకి బ్రేక్ ఇచ్చారు కాబట్టి ఈ మూవీకి సంబంధించిన పనులు పర్యవేక్షిస్తున్నట్టు తెలుస్తుంది. పెద్ద ఈవెంట్ ద్వారా జయకృష్ణను లాంచ్ చేయాలి అనుకుంటున్నారట. మరి కృష్ణ మనవడు రమేష్ బాబు వారసుడు జయకృష్ణ ఎలాంటి సినిమాతో వస్తాడో, ఎంతవరకు మెప్పిస్తారో చూడాలి.